ఇవాళ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతోటి, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతోటి ఎంతో కాలంగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం ఇవాళ తుమ్మల బాబు గారికి వచ్చింది. 2009 నుంచి కూడా తుమ్మల బాబు గారి పార్టీకి నిరంతర సేవ చేస్తూనే ఉన్నారు. మొన్న 14లో ఓడిపోయినప్పుడు కూడా 5 సంవత్సరాలు నిరంతర సేవ చేశారు. గత 6 నెలలు కూడా ఆయన సీట్ రాలేదు, రాకపోయినప్పటికీ కూడా గత 6 నెలలుగా కూడా పార్టీ ఇన్ఛార్జ్ ఆయన ఉండి పార్టీ నడిపించి ఇవాళ జనసేన పార్టీని ముందుకు నడిపించిన ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వారి సేవలు గుర్తించి ఇంతకాలానికి జనసేన పార్టీ అంటే పనిచేసిన వాళ్ళు గుర్తిస్తుంది అన్నదానికి ఎందుకంటే ఆస్కారం చూపించారు బాబు గారు కూడా. ఇవాళ నెహ్రూ గారు అన్నారు, బాబుకు పదవి ఇచ్చారంటే సంతోషించిన వాళ్ళు ఎవరు ఉండరని చెప్పారు. ఖచ్చితంగా ఇవాళ బాబుకు పదవి ఇచ్చారంటే సంతోషించిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఇవాళ పులివేరు దగ్గర నుంచి కాకినాడ దాకా కోలాహలం అదే జనం. ఇవాళ చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పటికీ కూడా ఎవరు కూడా సభ నుంచి బయటకు వెళ్ళకుండా సభ సుదీర్ఘంగా 3 గంటల పాటు ఈ సభను విజయవంతంగా నడిపించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందు ముందు కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్ ప్రాంతాన్ని బాబు గారి ఆధ్వర్యంలో బాగా డెవలప్ చేస్తారని చెప్పి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో మంచి డెవలప్మెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ బాబు గారిని మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ముందుగా ఈ పదవి నాకు రావడానికి కారకులైనటువంటి కూటమి ప్రభుత్వానికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు మా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, నాకు దైవ సమానమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి కూటమి నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు, అలాగే మూడు పార్టీల శ్రేణులు కూడా పెద్ద ఎత్తున హాజరవడం జరిగింది. హాజరైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే జనసేన పార్టీ నుంచి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ నుండి శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, బీజేపీ పార్టీ నుండి కూడా శాసనసభ్యులు వారి నాయకత్వం హాజరైనందుకు చాలా సంతోషిస్తూ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు ఇచ్చినటువంటి పదవిని ఇది పదవిగా కాకుండా ఒక బాధ్యతగా మరి కాకినాడ నగరం ఇది స్మార్ట్ సిటీగా కూడా ప్రభుత్వం కేటాయించడం జరిగింది. కాకినాడ నగరానికి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం. ఒక్క కాకినాడ నగరమే కాకుండా ఈ కుడాలో సుమారు 21 మండలాలు ఉన్నాయి, 350 గ్రామాలు ఉన్నాయి. కాకినాడ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఏరియా కాకుండా అటు తాళ్ళరేవు మండలం కానీ, కాజులూరు మండలంలో, అలాగే పెదపూడి మండలం కూడా ఈ కుడా పరిధిలో ఉండటం జరిగింది. ఎవరైతే ఇక్కడ శాసనసభ్యులు ఉన్నారో వారితో వారి యొక్క సలహా మేరకు, వారి యొక్క సూచనల మేరకు వారికి నియోజకవర్గ అభివృద్ధి కోసం కుడా నుంచి ఏదైతే నిధులు కేటాయిస్తామో వారు అడిగిన పనికి వారి నియోజకవర్గాల అభివృద్ధికి కూడా సాయశక్తులా పనిచేయటమే కాకుండా మరి ఎట్టి పరిస్థితుల్లో ఈ పదవి నాకు అప్పచెప్పేటప్పుడు మరి ఒక నీతి కోసం, ఒక నిజాయితీ కోసం పనిచేసేటువంటి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఒకటే చెప్పారు, మనం దీన్ని ఒక నీతిగా చేయాలి, ఒక ఆదర్శంగా పనిచేయాలని చెప్పడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక నీతి కోసం, ఒక నిజాయితీ కోసం మరి పనిచేస్తూ ఉన్నారో వారి యొక్క అడుగు జాడల్లో వారి యొక్క సిద్ధాంతాన్ని నమ్మేటువంటి ఒక జన సైనికుడిగా అదే రీతిలో నేను కూడా పనిచేస్తానని మీ అందరి సమక్షంలో ఈరోజు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు కుడాలో ఉన్నటువంటి నిధులు మరి ఇప్పటికే కూడా కాకినాడలో యుద్ధ విమానం అక్కడ బీచ్లో పెట్టడం జరిగింది. దాన్ని కూడా త్వరలో ఉప ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీద కానీ, మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారి చేతుల మీద కానీ దాన్ని కూడా పండగ లోపుననే ప్రారంభించుకోవాలని అనుకుంటా ఉన్నాం. అలాగే కుడా నుంచి పెద్ద ఎత్తున పిఠాపురం నియోజకవర్గానికి ఇప్పటికే కోటి పైన ఇవ్వడం జరిగింది. అలాగే తుని నియోజకవర్గానికి కోటి పైన నిధులు ఇవ్వడం జరిగింది. అలాగే పెద్దాపురం నియోజకవర్గం నుంచి కూడా అడగడం జరిగింది. అలాగే ఒక పక్కనే మా రూరల్ ఎమ్మెల్యే గారు కానీ, సిటీ ఎమ్మెల్యే గారు కానీ, నెహ్రూ గారు కానీ కుడా నుంచి మా యొక్క నియోజకవర్గాలకి అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేయాలని అడుగుతూ ఉన్నారు. అందరి నియోజకవర్గాలకి సమానంగా కుడా నుంచి అభివృద్ధిగా పనిచేయాలనేటువంటి లక్ష్యంతోనే నేను ఈరోజు ఉన్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, కూటమి ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి మార్పు కనపడతా ఉంది. కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుని ప్రజలు ఇప్పటికే హర్షిస్తా ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఏదైతే సూపర్ 6 ఉందో ఆ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో అయితే వారి యొక్క అనుయాయులకి, వారి యొక్క అనుచరులకే ఇష్టారీతినటువంటి అది ఏ నిధులోనే వారు ఖర్చు పెట్టడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వంలో అటువంటి లాభాపేక్షకు లేకుండా ఖచ్చితంగా కాకినాడ నగర అభివృద్ధితో పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల అభివృద్ధికి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు మరి పెద్ద ఎత్తున మరి కూటమి ప్రభుత్వ శ్రేణులు, మరి ముఖ్యంగా జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నాకు మద్దతు తెలిపినందుకు మీడియా సమక్షంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారికి పంతం నానాజీ గారికి, అలాగే మరి కూటమి తరపున ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అలాగే మండపేట నియోజకవర్గ ఇన్ఛార్జి వేగుల లీలాకృష్ణ గారికి, మా పెద్దాపురం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ గారుగా ఉన్నటువంటి మిత్రాల వెంకటరమణ గారికి, ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అందరి నాయకులకి కూడా పేరు పేరున నాకన్నా పెద్దవారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నాకన్నా చిన్నవారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకుండా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసేన శ్రేణులందరినీ కూడా ఒక తాటి మీద కనిపించేటువంటి వైనాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా ఇవాళ కాకినాడ పరిసర ప్రాంతాలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే చాలా కీలకమైనటువంటి ఒక పదవి. దాంతోపాటు ఇప్పటికే కాకినాడ స్మార్ట్ సిటీగా ఎంపిక చేయబడి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో కాకినాడ ఎంత సుందరమైన నగరమో దాంతోపాటు పరిసర ప్రాంతాలను కూడా అంతే సుందరంగా తయారు చేయటం, అద్భుతమైనటువంటి సముద్ర తీరం ఉండటం, ఆ సముద్ర తీరం పొడవునా కూడా అనేక పర్యాటక కార్యక్రమాలను నిర్వహించేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా పర్యాటక శాఖ మంత్రిగా నేను సైతం మిత్రులు నానాజీ గారికి, అదేవిధంగా బాబు గారికి, పార్లమెంట్ సభ్యులు శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారికి, కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారికి సంపూర్ణంగా సహకరించి కాకినాడని ప్రజలందరూ కూడా ఎంత ఇష్టపడతారో దానికి మరింత సుందరంగా తయారు చేయడానికి కృషి చేస్తామనేటువంటి మాటను తెలియజేసుకుంటూ ముఖ్యంగా తుమ్మల బాబుని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. చాలా కాలంగా ఇవాళే కాదు, మేమందరం అయితే, నేను నానాజీ గారు అయితే గతంలో వేరే పార్టీలో ఉండి వచ్చాం, కానీ తుమ్మల బాబు తొలి నుంచి కూడా మెగా కుటుంబానికి అనుబంధంగా ఉండి మెగా కుటుంబంతో కలిసిమెలిసి ఉండి ప్రజారాజ్యం సమయంలో కూడా ఈ ప్రాంతానికి యువరాజ్యం అధ్యక్షుడిగా ఉండి, అప్పుడు యువరాజ్యం రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో యువరాజ్యం అధ్యక్షుడిగా ఇక్కడ ఉండి ఇవాళ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి సందర్భంలో Kakinada urban development authority chairman కావడం అంటే ఆయనకు లభించినటువంటి ప్రత్యేక వరం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఆయనకి ఆల్ the best తెలియజేస్తూ అందరూ కలిసి ఏ ఉద్దేశంతో అయితే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కలిశారో ఆ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలనేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో మేము భాగస్వాములు అవుతామని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రజాభిమానం ఉన్నటువంటి, ఆకర్షణ ఉన్నటువంటి అద్భుతమైన నేత అడుగు జాడల్లో నడిచే మహద్భాగ్యం మాకు లభించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాబుకి మరొక్క మారు.